హాయ్ అండి, నేను మీ ఎంపీఆర్. మిత్రులందరికీ ఒక విన్నపం, మన వీడియోస్ చూస్తూ ఉన్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ మాకెంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇక వీడియోలోకి వెళ్తే, రాష్ట్రంలో ఈరోజు ఒక వీడియో మాత్రం వైరల్ అయింది. అదేంటి అంటే, మన మాజీ మంత్రి, మాజీ నగర ఎమ్మెల్యే అయినటువంటి రోజా గారు ఒక సినిమా కేసీఆర్ అనే ఒక చిన్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హైదరాబాద్లో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సినిమా జబర్దస్త్లో పనిచేసినటువంటి ఒక చిన్న నటుడు, అతను ఏదో సినిమా హీరోగా పనిచేసినాడని, హీరోగా ఉన్నాడని, దర్శకత్వం ప్రొడ్యూసర్ మొత్తం అతనేనని చెప్తూ, ఈవిడ రోజా గారంటే అతనికి చాలా భక్తి అని, అందుకోసమని ఆవిడ వెళ్ళినారని చెప్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం జబర్దస్త్ నటీనటులందరూ వచ్చారు. అందులో ముఖ్యంగా హైపర్ ఆది కూడా మాట్లాడుతూ మైక్ తీసుకొని రోజా గురించి మాట్లాడుతూ, రోజా గారిని నేనేం అనలేదు, యూట్యూబ్ థంబ్నైల్స్ అందరూ, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ వ్యూస్ కోసమే పెద్ద పెద్ద థంబ్నైల్స్ పెట్టారు, నేనేం అనలేదు అంటూ ఆవిడను ఉద్దేశించి ఈ హైపర్ ఆది మాట్లాడటంతో రోజా గారు పెద్ద పెద్దగా నవ్వడం, ఈ వీడియోను క్లిప్ అనిపించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కొంతమంది మిత్రులు. ఇది బాగా వైరల్ అయిపోయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీని మీద బాగా కోపంగా ఉన్నారు. హైపర్ ఆది ఎన్నోసార్లు రోజా గారిని తిట్టారు, మా మనసులు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, కానీ రోజా గారు అక్కడికి వెళ్ళి అతను తిట్టలేదంటే ఇలా నవ్వడం ఏమిటి అని చెప్పేసి చాలామంది చొక్కాలు చించుకుంటా ఉన్నారు మిత్రులందరూ. అయితే ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది ఏంటి అంటే, హైపర్ ఆది అయినా రోజా అయినా ఇంకొకరైనా వారి అవసరాల కోసం ఎక్కడికైనా వెళ్తారు. మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఒక నాయకుడు విధి విధానాలు ఎలా ఉన్నాయి ఆయన్ని బట్టి నడవాలే కానీ, ఈరోజు అవసరం కాబట్టి అక్కడికి వెళ్తారు, రేపు అవసరమైతే ఇంకొక పార్టీలో కూడా వెళ్ళొచ్చు. మీరు అంత అభిమానం పెంచుకొని వాడెవడో తిట్టాడో లేదో, ఈరోజు తిట్టినప్పటికీ నిజంగా తిట్టే ఉంటాడు, అయినా కూడా ఆవిడ వెళ్ళింది. దానివల్ల మీరు అంతలా ఉన్న చొక్కాలు చించుకొని రోజా గారిని అలా అనడం వల్ల అన్నాడు, మీరు ఎందుకు వెళ్ళారని ఆవిడని ప్రశ్నించడం భావ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తుల మీద అంత అభిమానం పెంచుకోవడం మంచిది కాదని మా ఉద్దేశం. ముఖ్యంగా రాజకీయాల కోసం వారి అవసరాల కోసమే వారు ముందుకెళ్తారు కాబట్టి మీరు మాత్రం అంత చించుకొని రోజా గారి మీద కానీ హైపర్ ఆది మీద కానీ పడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటేనే మంచిదని మా ఉద్దేశం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.